హలో! హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? సో, నేను లాస్ట్ షార్ట్‌లో అప్‌లోడ్ చేశాను కదా! ఇంటి నుంచి ఆకులు, అలుములు తెప్పించుకున్నానని. అవన్నీ హెయిర్ ఆయిల్ కోసం తెప్పించుకున్నాననమాట. ఇక్కడ కోకోనట్ ఆయిల్ తెప్పించుకొని మొత్తం ఆయిల్ మొత్తం ఇలా ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. యాక్చువల్‌గా 4 బాటిల్స్ తెచ్చారు. ఒక బాటిల్‌లో ఏంటంటే ప్రోటీన్ అండ్ కెరటిన్ మిక్స్ ఉంది. సో, అది అవాయిడ్ చేసేసాను. మిగతా 3 బాటిల్స్ వేసేసుకున్నాను. మొత్తం 900 ఎంఎల్ ఆయిల్ ఇది. సో, ఈ బాటిల్‌లో కెరటిన్ ఉందని పక్కన పెట్టేసి, ఈ ఆయిల్‌లో రోజ్‌మేరీ ఒక ప్యాకెటు, కరివేపాకు, మందారం పూలు, మందారం ఆకులు వేసుకున్నాను. సో, దాంతో పాటు గోరింటాకు కూడా వేసుకున్నాను. ఫ్రెష్‌గా ఉన్న గోరింటాకే. అండ్ ఇందులోనే మెంతులు వేసుకున్నాను. రసం తీసేసిన నిమ్మకాయ బద్ద వేసుకున్నాను. ఉసిరికాయలు కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే కాయలు కాయలు వేస్తే ఆయిల్‌లో అంత ఇది అవ్వదు కదా! సో, కట్ చేసి వేస్తే అందులో ఉన్న ఏమైనా ఆయిల్‌కి వస్తాయన్న హోప్ అనమాట. ఇంకా అవి మరుగుతున్నప్పుడు ఇక్కడ కలబంద చిన్న చిన్న మొలకలు ఉంటే అవి కూడా కట్ చేసి వేసాను అందులోనే. చాలా ఫాస్ట్‌గా మరిగిపోయిందనమాట ఆయిల్. అంటే తక్కువ ఆయిలే తీసుకున్నాం కదా! సో, ఆయిల్‌కి సరిపడా అన్ని ఇంగ్రీడియంట్సే వేసాను. మరీ హెవీగా వేయకుండా. మిగతా ఆకులన్నీ ఎండబెట్టి తర్వాత యూజ్ చేసుకోవచ్చు అనుకున్నాను. సో, నేనైతే ఇప్పటివరకు నా హెయిర్ కోసం ఎలాంటి ప్రయత్నాలు చేసింది లేదు. ఈ మధ్య హెయిర్ ఫాల్ ఓవర్ అయిపోయింది. అందుకే ఇండియా నుంచి ఇవన్నీ తెప్పించుకొని మరీ ఈ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో ఇంకేమైనా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాల్సున్నా, యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్‌లో ఏవైనా తగ్గించాల్సింది ఉన్నా కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళ వరకు వీడియో రీచ్ అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పండి. నేను ఈ ఆయిల్ చేసుకున్నాను కూడా కదా! మీరు కూడా చేసుకొని యూజ్ చేయండి. మంచి రిజల్ట్ ఉంటది అని అయితే నేను చెప్పను. ఎందుకంటే నేను ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇది ఫస్ట్ టైము. ఒకవేళ నేను యూజ్ చేసి నాకు మంచి రిజల్ట్ వస్తే మాత్రం అప్పుడు చెప్తాను. రిజల్ట్ రాకపోతే ఎవరు అయితే దీన్ని చూసి చేయకండి. అండ్ ఈ ఆయిల్ ఇలా వడపోసుకొని పెట్టుకున్నాను. తలకైతే కొంచెం చల్లగా అనిపించింది. అండ్ హెయిర్ ఫాల్ తగ్గుతదా? హెయిర్ గ్రోత్ ఏమైనా పెరుగుతదా చూసి రిజల్ట్ ఉంటే అప్పుడు చెప్తాను. మీరు మాత్రం ఇప్పుడు వీడియోని లైక్, షేర్, ఛానల్‌ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.